తిరుమల శ్రీవారి లడ్డూపై పొలిటికల్ రచ్చ కంటిన్యూ అవుతోంది. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడారంటూ సీఎం చంద్రబాబు చేసిన కామెంట్స్ కు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ రిపోర్ట్ బలం చేకూర్చింది. అయితే అది ఫేక్ రిపోర్ట్ అని వైసీపీ కొట్టిపారేస్తోంది.
తిరుమల వెంకటేశ్వరుడి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడారన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేయాల్సిన శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో జంతువుల కొవ్వును కలిపారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ రిపోర్టులో ఉన్న విషయాలు చంద్రబాబు కామెంట్స్కు బలం చేకూరేలా ఉన్నాయి. లడ్డూల తయారీ కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ల్యాబ్ నిర్ధారించింది. 2024 జూలై 2న ప్రసాదం శాంపిల్స్ను ల్యాబ్కు పంపారు. జూలై 17న ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్లో జంతువుల కొవ్వు వాడినట్లు తేలింది.
కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు, టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు, ప్రసాదాలు దెబ్బతీశారు, అన్నా క్యాంటీన్ దెబ్బతీశారు. కడాన వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్లిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను. ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే.
అయితే ఫేక్ రిపోర్టుతో సీఎం చంద్రబాబు అసత్య ప్రచారం చేస్తున్నారంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూలై 17న శాంపిల్స్ పంపిస్తే అంతా బావుందని ఈవో క్లారిటీ ఇచ్చారన్నారు. ప్రసాదంలో అపవిత్రమైన ముడిసరుకులు వాడి ఉంటే ఈవో ఆ రోజే ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు.
చంద్రబాబు గారు, అధికారులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళెందుకు మాట్లాడలేదు? ఈ ఈఓ శ్యామలరావు గారు ఆ రిపోర్టును గురించి 23వ తారీఖునే రిపోర్టు వచ్చినప్పుడు గౌరవనీయమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు? నిన్న మీరెందుకు మాట్లాడడం జరిగింది? మాట్లాడిన తరువాత ఈ ఫేక్ రిపోర్టును ఈరోజు ఎందుకు బయటికి లాగినారు? వీటిలన్నింటి మీద విచారణ జరిపించవలసిందిగా, ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించవలసిందిగా మేము కోరుతున్నాం. దీనికి సుప్రీంకోర్టు జడ్జి ద్వారానే విచారణ జరపవలసినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తున్నా.
తిరుమల ప్రసాదాలకు వినియోగిస్తున్న నెయ్యిపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. ప్రసాదాలకు వినియోగిస్తున్న నెయ్యిని పరీక్షల కోసం ల్యాబ్కు పంపితే బీఫ్ ఫ్యాట్, చేప నూనె ఉన్నట్లు రిపోర్టులో వచ్చిందన్నారు.
నెయ్యి టెస్ట్ చేయండి, బియ్యం టెస్ట్ చేయండి, కూరగాయలన్నీ టెస్ట్ చేయండి, నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా ఈఓ గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడీబీ ల్యాబ్కి పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈరోజు ఆధారాలు బయట పెట్టాం. చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది.
తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదాల తయారీకి నందిని నెయ్యిని వినియోగిస్తున్నారు. కొన్ని దశాబ్దాలుగా కర్ణాటక ప్రభుత్వం నెయ్యి సరఫరా చేస్తోంది. గతేడాది ఏపీ ప్రభుత్వం టెండర్లను పిలిచింది. ధర తగ్గించాలని టీటీడీ కోరగా ఆ రేట్లో సరఫరా చేయలేమని కేఎంసీ టెండర్లకు దూరంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల ప్రసాదాలకు నందిని నెయ్యిని తెప్పిస్తోంది. 2024-25 సంవత్సరానికి 350 టన్నుల నెయ్యిని కేజీ 470 రూపాయల చొప్పున సరఫరా చేసేందుకు ఒప్పందం కుదిరింది. నాణ్యతా ప్రమాణాలు పరిశీలించిన తర్వాతే నందిని నెయ్యి సరఫరాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది టీటీడీ. ఈ నెలలో ఇప్పటికే 5,000 టన్నుల నెయ్యిని తిరుమలకు సరఫరా చేసింది కేఎంఎఫ్. శ్రీవారి లడ్డూల తయారీకి వాడిన నెయ్యిపై భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.